దీనికి ఆరో భావానికి కొంచెం లీస్ట్ కన్సిడరేషన్ ఇస్తే 8, 12 స్థానాలు, 8 సడన్గా వచ్చే విపత్తులు, నష్టాలు, ఇబ్బందులు ఇలాంటి వాటి అన్నిటికీ కారణమవుతుంది. 12వ భావం ఇక ఖర్చులు, హాస్పిటలైజ్ అవ్వటం, హాస్పిటల్లో కొంత డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం, కొన్ని సందర్భాల్లో లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చి జైలుకి వెళ్ళాల్సి రావడం, కొన్ని సందర్భాల్లో సర్జరీ అయి శరీరంలో కొన్ని పార్ట్స్ కట్ చేసి తీసేయటం. ఇలాగా 12వ భావం మన ద్వారా వేరయ్యేటటువంటి విషయాలు, అంటే మనకి సడన్గా జరిగేటటువంటి విషయాలన్నీ తెలియజేసేటటువంటిది అష్టమ స్థానము. సడన్గా అనుకోలేదు సార్, పెళ్ళి అయిపోయింది. మీ సప్తమ భావాధిపతికి ఎక్కడో 7th cuspal సబ్లాడికి ఎక్కడో 8th లాడికి సంబంధం ఉంటుంది, లేదా 7th లాడికి ఎక్కడో 8th హౌస్కి సంబంధం ఉంటుంది. 8th house ఎప్పుడు కూడా సడన్ ఈవెంట్స్ని తెలియజేస్తుంది. 8th house ఎప్పుడు సడన్గా జరిగేటటువంటి ఈవెంట్స్ని తెలియజేస్తుంది. ఎప్పుడైతే మీకు సడన్గా నష్టాలు వస్తున్నాయో సడన్. ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీమాత్రే నమః. మేము ఎన్ని రకాలుగా అయినా సంపాదిస్తాం గురుగారు, కానీ సంపాదించిన ఒక్క రూపాయి కూడా వెనకేసుకోలేకపోతున్నాం. దానికి అసలు పరిహారం ఏమైనా ఉందా? ఇంత కష్టపడి సంపాదించి ప్రతి రూపాయి తీసుకెళ్ళి పక్క వాళ్ళకి కట్టాల్సి వస్తున్నది, భారీగా నష్టాలు వస్తున్నాయి. ఇలా కొందరు పాపం సంపాదించిందల్లా డబ్బులు పోతున్నాయని బాధపడుతుంటే, ఇంకొకళ్ళు ఏంటంటే సార్ చక్కగా డబ్బులు వస్తున్నాయి, 2 రూపాయలు దాచుకుందాం అనుకోగానే సడన్గా ఒక విపత్తు వస్తుంది సార్. మేము ఎంతైతే డబ్బు దాచుకున్నామో, ఒక ఇల్లు కొనుక్కుందామనో దేనికో ఒక దానికోసం డబ్బులు దాచుకొని ఉంటాం కదా, ఆ డబ్బులన్నీ పట్టుకుపోయి ఈ సడన్గా వచ్చిన విపత్తుకి పెట్టాల్సి వస్తుంది సార్. ఇలాగే ఎన్నోసార్లు సార్, అంటే ఒక ఇల్లు కొనుక్కుందామనో, ప్లాట్ కొనుక్కుందామనో, అమ్మాయి పెళ్లి కోసం రేపటి రోజున ఖచ్చితంగా మనకు అవసరాలు ఉంటాయి కాబట్టి కొంత డబ్బు దాచుకుందాము, లేదా ఓ బంగారం మీద ఇన్వెస్ట్ చేసి బంగారం దాచిపెట్టుకుందాం అనుకునేసరికి ఆ బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి పెట్టాల్సిన పరిస్థితి. ఇట్లా ఉంటున్నది పరిస్థితి. దీని నుంచి బయటపడడానికి మార్గం ఏదన్నా చెప్పగలరా? కొన్ని సందర్భాల్లో మన జాతకరీత్యా ఎవరి జాతకంలో అయినా కొన్ని సందర్భాల్లో 6, 8, 12 స్థానాధిపతుల యొక్క దశాంతర దశలు నడుస్తున్నప్పుడు, వారిపైన ఏ శుభగ్రహ దృష్టి లేకపోయినప్పుడు, ఏ 11వ స్థానమో ఏ ధనస్థానమో సంబంధం ఉంటే మాత్రం ఖచ్చితంగా డబ్బులు సడన్గా డబ్బులు వస్తాయి. ధనస్థానానికి 11వ స్థానానికి సంబంధం లేదనుకోండి, ఈ 6, 8, 12 స్థానంలో మనం వృత్తిరీత్యా ఎదుగుదల ఉండదు, జాబు తరచుగా మారాల్సిన పరిస్థితి, లేదా వ్యాపారంలో పెట్టి నష్టపోయి ఇంకో వ్యాపారం పెట్టడం, లేదా సడన్గా కొంత అమౌంట్ బ్లాక్ అయిపోవడం, నష్టపోవడం జరుగుతుంది. ఇట్లాంటి సందర్భంలో అద్భుతంగా పనిచేసేటటువంటి పరిహారం ఏంటో తెలుసా? ఆ పరిహారమే గుప్తదానము.
మనకి జ్యోతిష శాస్త్రంలో 6, 8, 12 స్థానాలు కొంచెం ఇబ్బంది పెట్టే స్థానాలుగా చెప్పబడ్డాయి. అందులోనూ 6వ స్థానాన్ని పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే 6 మనం చేసేటటువంటి సర్వీసు, ఇక రుణాలు అవి వాటి కట్టుకోవడం అలాంటివన్నీ జరుగుతుంటే మనం సర్వీస్ ద్వారా ఏదో సంపాదించుకొని ఉద్యోగం ఏదో చేసుకుంటాం. దీనికి 6వ భావానికి కొంచెం లీస్ట్ కన్సిడరేషన్ ఇస్తే 8, 12 స్థానాలు, 8 సడన్గా వచ్చే విపత్తులు, నష్టాలు, ఇబ్బందులు ఇలాంటి వాటి అన్నిటికీ కారణమవుతుంది. 12వ భావం ఇక ఖర్చులు, హాస్పిటలైజ్ అవ్వటం, హాస్పిటల్లో కొంత డబ్బు ఖర్చు పెట్టాల్సి రావడం, కొన్ని సందర్భాల్లో లీగల్ ప్రాబ్లమ్స్ వచ్చి జైలుకి వెళ్ళాల్సి రావడం, కొన్ని సందర్భాల్లో సర్జరీ అయి శరీరంలో కొన్ని పార్ట్స్ కట్ చేసి తీసేయటం, ఇలాగా 12వ భావం మన ద్వారా వేరయ్యేటటువంటి విషయాలు, అంటే పార్ట్నర్షిప్లో డిస్టర్బెన్స్ రావడం, ఇలాంటివన్నీ సూచిస్తుందండి. ఇవన్నీ కరెక్ట్గా చెప్పేటటువంటి జ్యోతిష్య పండితుడిని మీరు కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సలహాలు ఇవ్వగలరు. ఎప్పుడైతే వీటిలో కరెక్ట్గా వాళ్ళు చూసి చెప్పలేకుండా మీకు ఇబ్బంది కరెక్ట్గా పిన్ పాయింట్గా తీసుకోకుండా రెమెడీస్ చేయిస్తూ ఉంటారో 100% మీరు రెమెడీలు చేస్తూనే ఉంటారు. జ్యోతిష్యం మూఢనమ్మకం అనే అనుకుంటారు. జ్యోతిష్యం మూఢనమ్మకం ఎప్పుడవుతుంది తెలుసా? మీరు పిన్ పాయింట్గా కరెక్ట్గా ప్రాబ్లమ్ని తెలుసుకోలేకపోవటం, పిన్ పాయింట్గా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్న గ్రహాలని అక్కడ దాకా రీచ్ అవ్వలేకపోవటం, పిన్ పాయింట్గా దానికి రెమెడీ చేయలేకపోవటం, దానివల్ల నష్టం అంతా వస్తుంది. ఎంతసేపు ఆ శని భగవానుడి మీదే ఏడుస్తూ ఉండి శని భగవానుడికి సంబంధించిన రెమెడీసే చేస్తూ ఉంటారు. అది ఎంతసేపు జీవితం గడిచిపోతూ ఉంటుంది తప్ప రిజల్ట్ రాదు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంటుందంటే కాళహస్తికి పండి అంటారు, శ్రీకాళహస్తికి పంపిస్తారు, ఇంకెక్కడికో పంపిస్తుంటారు. ఇలా కాదండి, దయచేసి సాధన ఎక్కువగా జ్యోతిష సంబంధమైనటువంటి విద్యలో సాధన చేసినటువంటి వ్యక్తిని, అందులోనూ ఒకటే పద్ధతిలో చూసేటటువంటి వ్యక్తిని కాకుండా కృష్ణమూర్తి గారి పద్ధతి ఉంది, భృగునందన్ నాడి అని ఉంది, చాలా పద్ధతులు ఉన్నాయి. మన వేదిక astrology తో పాటుగా అడిషనల్గా అడ్వాన్స్డ్ టెక్నిక్స్ చాలా వచ్చాయండి. వాటన్నిటిని చూసేటటువంటి వ్యక్తులను మీరు కన్సల్ట్ అయితే వాళ్ళు మీకు ఏమైనా న్యాయం చేయగలరు. మేము ఇవన్నీ మా అనాలిసిస్ చేసేటప్పుడు అన్వయించుకొని వాటి ద్వారా అనాలిసిస్ చేసే మీ అందరికీ పరిహారాలు నేను ఇవ్వడం జరుగుతుంది, మీకు తెలిసిన విషయమే. సో అన్ని టెక్నిక్స్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా మిమ్మల్ని పిన్ పాయింట్ రెమెడీ చేయించి వాళ్ళు బాగు చేయగలరు. నేను బాగు చేసిన వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కాబట్టి మీరు నిర్ణయించుకోండి. ఎప్పుడైనా మీకు జాతక పరిశీలన కావాలంటే నన్ను ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సరే, ఇంకా పరిహారం విషయానికి వచ్చేస్తే మనకి సడన్గా జరిగేటటువంటి విషయాలన్నీ తెలియజేసేటటువంటిది అష్టమ స్థానము. సడన్గా అనుకోలేదు సార్, పెళ్ళి అయిపోయింది. మీ సప్తమ భావాధిపతికి ఎక్కడో 7th cuspal సబ్లాడికి ఎక్కడో 8th లాడికి సంబంధం ఉంటుంది, లేదా 7th లాడికి ఎక్కడో 8th హౌస్కి సంబంధం ఉంటుంది. 8th house ఎప్పుడు కూడా సడన్ ఈవెంట్స్ని తెలియజేస్తుంది. 8th house ఎప్పుడు సడన్గా జరిగేటటువంటి ఈవెంట్స్ని తెలియజేస్తుంది. ఎప్పుడైతే మీకు సడన్గా నష్టాలు వస్తున్నాయో, సడన్గా ఇబ్బందులు వస్తున్నాయో 8, 12 స్థానం యాక్టివేషన్లో ఉన్నప్పుడు వస్తాయి. 8వ స్థానానికి ఇంకొక పేరు ఏంటి తెలుసా? గుప్తము, సీక్రెట్ ప్లేస్.
సీక్రెట్గా ఉండే ప్లేస్. ఓకే, 12వ భావము ఇన్వెస్ట్మెంటు, ఖర్చు, దానము, డొనేషన్. ఇక్కడ గుప్తం వచ్చింది, ఇక్కడ దానం వచ్చింది. గుప్త దానము. మనకు ఇవాళ రేపు ఏంటంటే ఒక చిన్నది ఏదో ఒక వాటర్ బాటిలో, ఒక టిఫినో, ఏదో ఒక ప్లేటు ఇడ్లీయో కొనుక్కొని వెళ్ళి ఇలా ప్రతిదీ వీడియో షూట్ చేస్తూ ఇదిగో ఈయనకి ఇస్తున్నా నేను అని చెప్పి ప్రతిదీ రికార్డెడ్గా ప్రూఫ్ పెట్టుకొని ఇదిగో నేను సహాయం చేశాను చూసారా, ఈయనకి సహాయం చేశాను. ఇచ్చేది ఒక ప్లేట్ ఇడ్లీ మహా అయితే ఒక 40 రూపాయలు ఉంటుందేమో, కానీ దీని ద్వారా ఒక 5,000 ఖచ్చితంగా యూట్యూబ్ వ్యూస్ ద్వారా రావచ్చు, కొందరికైతే లక్షలు కూడా వస్తుంటాయి. అది తప్పు కాదండి, పాపం వాళ్ళు దానం చేస్తున్నప్పుడు వీడియో షూట్ చేసుకొని తప్పు కాదు. బట్ నాకు ఫలితం రావాలంటే దీనివల్ల ఫలితం రాదు, డబ్బు వస్తుందండి. ఎందుకంటే యూట్యూబ్ వ్యూస్ వస్తాయి కాబట్టి డబ్బులు రావచ్చు. బట్ నేను చేసిన దానం యొక్క ఫలితం కావాలి. నేను ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాను, నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, సడన్ లాసెస్, డబ్బులు బ్లాక్ అయిపోయినాయి అన్నప్పుడు మూడో కంటికి తెలియకుండా, అంటే మీ రెండు కళ్ళు ఇంకో మూడో కంటికి తెలియకుండా, మీ రెండు కళ్ళకు మాత్రమే తెలియాలి, ఇంకొకరికి తెలియకుండా మీ చేతుల ద్వారా ఏదైతే దానం చేస్తారో ఇంకొకరికి ఎవరికీ తెలియదుగా, అంతే. ఓకే, మీకు ఇలా దానం చేయమని చెప్పినందుకు నాకు తెలుసు, తెలుసుకున్న మీకు తెలుసు, ఇంకెవరికి తెలియదు. ఇలాగ మీరు గనక ఎవరికీ తెలియకుండా మీరు ఏం దానం చేయాలనుకున్నారో దానం చేయండి. రూపాయి కూడా దానం చేసినా ఎవరికీ తెలియకుండా చేయండి. నేను చేశాను అని మాత్రం ఎక్కడ చెప్పుకోకండి, ఎక్కడ తెలియకూడదు. అలా మీరు గుప్త దానము అనేటటువంటిది చేయటం మీ జీవితంలో ఒక పనిగా, ఒక ఆచరణగా పెట్టుకుంటూ ఉండండి. 100% మీరు రిజల్ట్ చూస్తారు. అష్టమ స్థానం ఎప్పుడు కూడా సైలెంట్, సీక్రెట్, దానికి సంబంధించిన ప్లేస్. ఓకే, వాళ్ళు అష్టమ స్థానం అంటేనే సీక్రెట్ సంబంధించిన ప్లేస్. శరీరంలో మనకి వైద్య జ్యోతిష్యం అనేటటువంటి ఒక సబ్జెక్ట్ ఉందండి. దాంట్లో శరీర అవయవాల్లో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి అన్నప్పుడు స్త్రీలకు గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, మగవాళ్ళకి ఏమన్నా యూరినల్ ప్రాబ్లమ్స్, మగవాళ్ళకి సంబంధించిన ఈ వీర్య కణాలు, వీటికి సంబంధించిన విషయాల్లో ఏదైనా లోటు ఉందంటే ఆధ్యాత్మిక పరంగా అంటే జ్యోతిష్య పరంగా పరిహారాలు చేయాల్సి వస్తే మాత్రం ఈ యొక్క 7th and 8th houses రిలేటెడ్గా చూసుకొని రెమెడీస్ చెప్తాం. ఎందుకంటే అష్టమ స్థానం మర్మాంగములు, సీక్రెట్ ప్లేస్ అన్నమాట. అలాగే అష్టమ స్థానము సీక్రెట్ థింగ్స్ని ఇండికేట్ చేస్తుంది. 12వ భావం ఖర్చులు ఇండికేట్ చేస్తుంది. మీకు చూడండి, అష్టమ స్థానం వల్ల మనం ఎవరికి చెప్పకుండా చేస్తున్నాం ఒక పని. 12వ భావం అంటే ఖర్చు పెడుతున్నాం. అంటే ఈ రెండింటిని మనం ఈ దశ అంతర్దశల్లో మనకు ఆటోమేటిక్గా నష్టాలు వచ్చే టైంలోనే మనం సీక్రెట్గా ఖర్చు పెడతాం, సీక్రెట్గా ఖర్చు, కర్మ అలైన్మెంట్ అనమాట దీన్ని.
అంటే అది మనకు డైరెక్ట్గా ఒక గ్రహం చెడు ఫలితాలు ఇవ్వకముందే మనమే ఆ గ్రహం తాలూకు ఫలితాలని మంచిగా అనుభవించడం కోసం ఇలా చేయటం అంతే. ఒక గ్రహం వస్తున్నది, ఇప్పుడు ఇబ్బంది పెట్టే గ్రహం వస్తున్నది, తత్సంబంధమైనటువంటి డిస్టర్బెన్స్ మనం అనుభవించకముందే అది ఏవైతే ఇవ్వబోతుందో దాన్ని మనం సంతోషంగా అనుభవించటం. ఇప్పుడు ఒక ఖర్చు అవ్వాలి, సడన్గా ఒక లాస్ అవ్వాలి, ఒక ఖర్చు అవ్వాలి, ఇదేదో ఒక పుణ్యం కోసం మంచి కోసం కొంత అమౌంట్ ఆఫ్ మనీ నెలలో ఒక్కసారి కానీ, ఒక 15 రోజులకు ఒకసారి కానీ, 2 నెలలకు ఒకసారి కానీ ఎంతో కొంత అమౌంట్ ఆఫ్ మనీ ఎవరికి చెప్పకుండా ఏదో వస్తు రూపంగా, ధాన్య రూపంగా, మీ యథాశక్తి ఏదో ఒక రూపంగా సీక్రెట్గా మీరు దానం చేయండి. 100% మీరు రిజల్ట్ చూస్తారు. ఇది నిజం. నేను జ్యోతిష్య సంబంధమైనటువంటి పరిహారాలు ఇస్తూ నేను ఈ యొక్క పరిహారం కూడా చెప్పాను. చాలా మటుకు చాలామందికి రిజల్ట్ వచ్చింది. చాలా అద్భుతమైన పరిహారం ఇది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా తెలుసుకుని చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ఇట్లాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా లేట్ అయినా కూడా మంచి విషయాలతో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. రెమెడీస్ చేసుకొని మంచి ఫలితాలు పొందండి. శ్రీమాత్రే నమః.